Hi friends, అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నవారికి, రేషన్ కార్డులు ఉన్నవారికి 2 రోజులు మాత్రమే గడువు ఉంది. ఇలా చేయకపోతే కనుక రేషన్ కార్డు కట్ అవుతుందని, కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ పథకాలు రావని అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరూ కూడా ఈ నెల 30వ తారీఖు, కేవలం 2 రోజులు మాత్రమే ఉన్నది. అయితే ప్రతి ఒక్కరూ ఈకేవైసీ చేయించుకోవాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము మరి అందరికీ ఇక్కడ సూచిస్తుంది. రేషన్ కార్డులో ఉన్న పేరున్న ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రక్రియను పూర్తి చేయాల్సి ఉంది. లేదంటే రేషన్ కార్డుతో పాటుగా ప్రభుత్వ పథకాలు నిలిచిపోయేటువంటి అవకాశం కూడా ఉన్నది. 5 ఏళ్లలోపు పిల్లలు, 80 సంవత్సరాలు పైబడిన వృద్ధుల మినహాయింపు ఉంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని అధికారులు కోరుతున్నారు. గడువు మరొకసారి పొడిగించే అవకాశం అయితే లేదని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. అయితే ఆంధ్రప్రదేశ్ రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి ముఖ్య గమనిక మరొకసారి అయితే గుర్తు చేస్తుంది. రేషన్ కార్డులో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ నెల 30 తారీఖు లోపల ఈకేవైసీ చేయించుకోవాలని సూచిస్తున్నారు. రేషన్ కార్డు ఉన్న వారిని ఎలక్ట్రానికల్ పద్ధతిలో గుర్తించడానికి ఈ ప్రక్రియ ఉపయోగపడుతుందని, రేషన్ కార్డులో పేరున్న ప్రతి ఒక్కరూ ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని చెప్పడం జరుగుతుంది. వచ్చే నెల నుండి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఒక గుడ్ న్యూస్ అయితే కూడా కీలక ప్రకటన అయితే చేయబోతుంది. ఇప్పటికే అందిస్తున్న యొక్క పప్పును మళ్ళా వచ్చే నెల కూడా ఈ బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీలో భాగంగా రేషన్ కార్డులో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ చేసుకోవాలని, ఎవరైతే చేసుకుంటారో వారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము, మంత్రివర్గము ఉపసంఘం భేటీ అయ్యి కీలక పరిణామాలు అయితే చోటు చేసుకోబోతున్నాయి. వచ్చే నెల నుండి రేషన్ కార్డులు దారులందరికీ కూడా మరి పప్పు, అలాగే చక్కెర, మరి కొన్ని ప్రాంతాల్లో రాగులు, కొన్ని ప్రాంతాల్లో ఇవన్నీ ఇవ్వాలని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే గత 2 మాసాలుగా కొన్ని ప్రాంతాల్లో పప్పు ఇవ్వటం లేదు. అందువలన ఈ వచ్చే నెల నుండి కూడా జూన్ నుంచి అందరికీ ప్రతి ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో వారికి మాత్రమే ఇవ్వాలని ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఈ ప్రక్రియ అందుకే ఈకేవైసీ ఎవరు చేసుకున్నారో, రేషన్ కార్డులో పేరున్న ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ చేసుకోబోయేటువంటి రేషన్ కార్డుదారులకు మాత్రమే ఈ పథకాలు ఇస్తామని, నిరంతరాయంగా పొందవచ్చని చెప్పడం జరిగింది. ఎవరైతే ఈకేవైసీ చేయించుకోకపోతే వారి రేషన్ కార్డుతో పాటుగా ప్రభుత్వం ఇచ్చేటువంటి సబ్సిడీ లోన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వం ఏర్పాటైన చేస్తున్నటువంటి యొక్క పథకం కనుక వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న అందరూ రేషన్ షాపులు లేదా మొబైల్ డిస్పెన్సరీ యూనిట్లు ఆపరేటర్లు, డిప్యూటీ తహసీల్దార్లు, పౌర సంబంధాల శాఖ అధికారి కార్యాలయంలో ఈ సదుపాయం కల్పించారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఆయా రేషన్ షాపుల్లో కావచ్చు, లేదంటే కనుక మీ దగ్గరలో ఉన్న సచివాలయాల్లో మరి ఈకేవైసీ మినహాయింపు ఉంది, అక్కడ వెళ్ళి చేసుకోవచ్చు అని ఇప్పటికే ఆ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అయితే కేవలం గడువు కేవలం 2 రోజులు మాత్రమే ఉంది. ఈ ప్రక్రియ పూర్తయితేనే మరందరికీ కూడా ప్రభుత్వం ఇచ్చేటువంటి మిగిలిన ఇతర సంక్షేమ ప్రభుత్వ పథకాలు, ముఖ్యంగా సంక్షేమ పథకాలు అంటే క్యాస్ట్, ఇన్కమ్, ఈ రెసిడెంట్ సర్టిఫికేట్ కావాలంటే రేషన్ కార్డులో పేరుంటేనే ఈ క్యాస్ట్, ఇన్కమ్, రెసిడెంట్ సర్టిఫికేట్లు కూడా వస్తాయండి. ఒకవేళ ఎవరి పేరుతో తొలగిపోతే కనుక వారు ముఖ్యంగా చాలా ప్రభుత్వం ఇచ్చేటువంటి సబ్సిడీ అన్నీ కూడా కోల్పోయేటువంటి ప్రమాదం ఉందని ఇప్పటికే చెప్పడం జరిగింది. గతంలో చాలామంది ఉపాధి కోసం ఇతర ప్రాంతాలకు వెళ్ళి వేరే ప్రాంతాలు చదువుకుంటున్న వాళ్ళు అలాగే పరీక్షల వల్ల ఈకేవైసీ చేసుకోలేకపోయారు. వాస్తవానికి మార్చి 31 ఉండింది టైము. ప్రజల ఇబ్బందుల గురించి ప్రభుత్వము ఈ నెల 31వ తారీఖు వరకు కూడా పొడిగించిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే రేషన్ కార్డుదారులు చాలామంది చనిపోయారు, ఇంకా వాళ్ళ పేర్లు కూడా తీయలేదు, తొలగించలేదు. అందులో చిరునామాలు కూడా మారిపోయాయి. అందుకే ఈకేవైసీ తప్పనిసరి చేసి.